హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? వర్షం అయితే పడేటట్టుంది పుంగనూరు సంతలో. ఈ వారం దూడలు అయితే కొద్దిగా అయితే వచ్చాయి. వచ్చిన కాడికి అయితే రేట్ల వివరాలు అయితే అడిగి చెప్తాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు కొట్టండి బా, ఫస్ట్ వీడియో ఓపెన్ చేస్తానే లైకులు కొట్టండి. లైకులు కొట్టి తర్వాత వీడియోలు చూడండి. ఓకే, కంపల్సరీ లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి చూద్దాము. పుంగనూరు సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే, హెచ్ఎఫ్ దూడ అయితే చూశారు కదా, ఆ దూడ అయితే బాగానే ఉంది. వాళ్ళు బేరం అయితే చేసి ఆవునైతే కొంటున్నారు. మరి ఎంత చెప్తున్నారో అడుగుదాము. కొన్నారా అనేది? కొన్నారా? అదే కొన్నారంట. ఇది దూడ వచ్చేసి ఎంత కొన్నారు మరి? ఇది రైతు వచ్చేసి ఇరవై మూడు వేలకైతే చెప్తున్నాడు. వాళ్ళు ఇరవై రెండు వేలు అయితే ఇచ్చామని చెప్తున్నారు. ఇంకా బేరం అయితే కుదురుతూ ఉంది. దూడ అయితే బాగానే ఉంది. ఇరవై రెండు వేలకు తెగేటట్టు అయితే ఉన్నది. ఓకే, దూడ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఓకే, మరి ఇక్కడ కూడా ఓలిస్టన్ దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ వచ్చి
ముందర ఓట్లు ఉండదు ఆడిరా వీడియో కాల్ చేస్తా.
ఇది వచ్చేసి పదిహేడున్నర వెయ్యికి అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఓలిస్టను బాగానే ఉంది దూడ వచ్చేసి.
నువ్వు మాట్లాడుకుంటా.
ఓకే, హెచ్ఎఫ్ ఓలిస్టను దూడ అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినారు? పదమూడున్నర పదమూడున్నర వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. తగ్గిస్తారు రేట్లు, ఫిక్స్డ్ అయితే ఉండవు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు చిన్నది దూడ అయితే ఉంది. మరి రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పినా రేట్ ఇది? ఏం చెప్పినారు ఇది? ఆరు వేల నాలుగు వేలు. ఇది వచ్చేసి నాలుగు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడ అయితే బాగానే ఉంది. ఇక్కడ కూడా మనకు ఒకటి నాటి దూడ అయితే ఉంది, చూస్తారు కదా. ఏం చెప్తున్నా పెద్దనా?
ఐదు వేలు చెప్తా.
ఐదు వేల నాటు నాటు దూడ. ఇది వచ్చేసి ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు నాటు దూడ. ఓకే, ఇక్కడ కూడా ఒకటి చిన్న దూడలు అయితే ఉన్నాయి.
ఏదో పడలు మాత్రం. ఏం చెప్పినా రేటు ఇది? ఏం చెప్ ఐదు వేలా? ఇది వచ్చేసి ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. Small size. ఏం చెప్పారు ఇది? ఇది ఈ జెర్సీ దూడ వచ్చేసి తొమ్మిదిన్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. దూడ అయితే బాగానే ఉంది. రేట్లు ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గిస్తారు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి దూడలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది. అడుగుదాము రేటు ఏం చెప్తాడో. నా పెద్దన్న ఏం చెప్పినా రేటు ఇది?
నాలుగు
పద్నాలుగు వేల. ఇది వచ్చేసి పద్నాలుగు వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. దూడలు అయితే బాగానే ఉన్నాయి. ఈ వారం సంతలో రేట్లు కూడా తక్కువ అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే చూద్దాము. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పినా? ఏ చెప్పు ఏమైతే. పదిహేడు వేల. ఇది వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ పదిహేడు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడలు అయితే రేట్లు అయితే సంతలో ఈ వారం తక్కువే ఉన్నాయి రేట్లు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హోలిస్టన్ హెచ్ఎఫ్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి, చూశారు కదా. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. నా ఏం చెప్పినా జత ఇయ్యి? ఏం చెప్పినా జత?
ఇవే ముప్పై ఐదు వేలు చెప్తా ఉండా.
జత ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగానే ఉన్నాయి. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండాలి, తగ్గిస్తారు కొద్దిగా అట్లా. అది దూడలు అయితే పర్వాలేదు. ముప్పై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, తక్కువ వచ్చినాయి ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు. ఏం చెప్పినా రేటు?
పదహైదు
పదహైదు వేలు. హెచ్ఎఫ్ వచ్చేసి పదహైదు వేలకి అయితే చెప్తున్నాడు. దూడ బాగానే ఉంది దూడ వచ్చేసి. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది, చూస్తారు కదా. ఏం చెప్పినా రేటు? నలభైయా? నలభై వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడ అయితే బాగానే ఉన్నది. ఓకే, నమస్తే బ్రదర్. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఓలిస్టను ఉన్నాయి. జెర్సీ ఏం చెప్పినా రేటు? ఇది పంతొమ్మిది వేలా? అది పదహైదు. అది పదహైదు వేలు అయితే చెప్తున్నాడు ఓలిస్టను. ఇది జెర్సీ వచ్చేసి పంతొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు. దూడలు అయితే పర్వాలేదు, తగ్గిస్తారు రేట్లు. ఫిక్స్డ్ అయితే ఏమి ఉండవు. మనకి ఇక్కడ పుంగనూరు కౌస్ ఆవు అయితే ఉంది.
చూస్తారు కదా, మంచి బ్రీడు పుంగనూరు కావు. ఎన్ని నెలలు ఉంటుంది నాది?
సిక్స్ మంత్స్ నా, ఆరు నెలలు అయింది.
ఆరు నెలలేనా? ఏం చెప్పారు రేటు?
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాను.
లక్ష ఇరవై వేలు. ఇప్పుడు ఫస్ట్ సూలా?
ఆ ఫస్ట్ సోలు ఇంకా పళ్ళు వేయంలా.
ఇంకా పని పని పాల పళ్ళతోనే ఉంది.
పాలు పళ్ళు పాలు పళ్ళు
ఫస్ట్ సూలు అంట లక్ష లక్ష ఇరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు.
ఇరవై ఐదు వేలు.
ఎన్ని రోజుల్లో ఏనొస్తుంది?
నా ఇంకా త్రీ మంత్స్ పడుతుందా, మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలు అయితే పడుతుంది. ఇప్పుడు ఆరు నెలలు అంట. ఆరు నెలలు ఒక మూడు నెలల్లో అయితే ఏంత పాలు ఎంత?
One and half litre నా, one day three three litre.
One and half litre రోజు మీద వచ్చేసి మూడు లీటర్లు అయితే ఇస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పు brother మీది.
Eight nine triple seven eight seven eight one five.
Eight nine triple seven eight seven eight one five. మనకు బ్రదర్ వచ్చేసి మీరు చూసింటారు. పేరు ఏం పేరు నీ పేరు?
చక్రీనా.
చక్రి బ్రదర్ అయితే ఆవులు ఆవులు కానీ దూడలకు కానీ బ్రదర్ నెంబర్ అయితే తీసుకోండి, మంచి రేట్లకైతే పట్టిస్తాడు. సర్లేనా? ఓకేలే. పోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి దూడలు. ఏం చెప్పినా రేటు ఇవి? నా ఏం చెప్పినారు?
పదహైదు వేలు చెప్పినాను జత. జత పదహైదు వేలు.
రెండు పదహైదు వేల? ఏం తక్కువ రేటు ఉన్నట్టుంది. ఈ జత వచ్చేసి పదహైదు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. దూడలు అయితే బాగానే ఉన్నాయి, జెర్సీ దూడలు. జత మీద వచ్చేసి పదహైదు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా తక్కువ రేటు ఇతనైతే చెప్పడము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. మరి బ్రదరు రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పిరే బ్రదర్ రేట్ ఇది? ఏం చెప్పినావు?
తొమ్మిది వేలు చెప్పినాను.
తొమ్మిది వేల? ఇది వచ్చేసి తొమ్మిది వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడలు అయితే అంతేలే, ఫిక్స్డ్ ఉండవులే, తగ్గిస్తారులే, తగ్గిస్తారులే, ఫిక్స్డ్ ఏమి ఉండవు.
తొమ్మిది వేలే కాదు,
వాళ్ళు చెప్పినంత రైతులు చెప్పినంత ఉండదు. అదే అనమాట. ఓకే,
నలభై రెండు చెప్తానా?
నలభై రెండా? పనులు వేసిందేనా?
రెండు బోళ్ళు
రెండు బండ్లు, రెండు బండ్లు. ఏమన్నా సెమన్ వేసినారా? సూది మూడు నెలలు.
మునిళ్ళు అన్నారు, గ్యారెంటీ ఏం చెప్పలేము.
అది నలభై నలభై రెండు వేలు వచ్చేసి నలభై రెండు వేలు.
రెండు చెప్తే.
చూసారు కదా, దూడైతే దూడైతే బాగానే ఉంది. చూసుకున్నట్టయితే నలభై రెండు వేలు, మూడు నెలలు సెమన్ అయితే వేశారంట. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి దూడల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, రేట్లు చెప్పినంత అయితే ఉండవు, తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్లోనే లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.